Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు నేను తీస్తున్న వీడియో తంగెడ మేజర్ మీద 21వ కాలువ గురించి నేను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. గత ప్రభుత్వంలో దాదాపుగా 4 సార్లు ఈ యొక్క కాలువకి సైడ్ వాల్స్ కట్టాలని ఎస్టిమేషన్ వేయటం జరిగింది. దాదాపుగా అది 4 లక్షల రూపాయల దగ్గర నుంచి మొదలుపెట్టి 19 లక్షల రూపాయల దాకా ఎస్టిమేషన్ వేయటం జరిగింది. 4 సంవత్సరాలు 4 సార్లు ఎస్టిమేషన్ వేయటం జరిగింది. కానీ ఆ ప్రభుత్వం రైతుకి ఖచ్చితంగా అవసరమైన పనులు కానీ, రైతులను ఆదుకోవటం కావాల్సిన పనులు కానీ చేయలేదంటానికి ఈ యొక్క కాలువే నిదర్శనం. ఈ కాలువ కింద దాదాపుగా 100 ఎకరాల పైన సాగు విస్తీర్ణం ఉంది. 100 మంది రైతులు దీని ద్వారా జీవనోపాధి పొందుతున్నారు. ఈ కాలువ నివాస గృహాల మధ్యలో ఉండటం మూలాన ప్రొక్లైన్ తోటి కాలువ తీయాలన్నా సరే తీయలేని పరిస్థితుల్లో ఉంది. కాలువకు సంబంధించిన భూమిని కొంతమేర కొంతమంది వ్యక్తులు ఆక్రమణ చేసుకోవటం మూలాన ఆ ఇళ్ల మధ్యలోంచి వెళ్ళేసి కాలువ రిపేర్ చేయటం సాధ్యపడటం లేదు. అలానే లోతు, బాగా లోతు, దాదాపు 10 అడుగులు లోతు ఉండటం మూలాన ఈ యొక్క ప్రొక్లైన్ తోటి తీయాలన్నా కానీ సాధ్యపడలేదు. ఒక పక్క కరెంటు వైర్లు, మరొక పక్క నివాస గృహాల మధ్యలో ఉండటం మూలాన కాలువ రిపేర్ అనేది చాలా కష్టతరంగా ఉంది మాకు. పోనీ మనుషులతో చేయించుకుందామంటే నివాస గృహాల మధ్యలో ఉండటం మూలాన ఈ నివాస గృహాల నుంచి వచ్చిన యొక్క వ్యర్థాలు మొత్తం ఆ కాలువలోకి పంపించడం మూలాన అందులో మనుషులు దిగి చేయలేని పరిస్థితులు ఈ రోజున ఈ పంట కాలువ ఉంది. ఇది దాదాపు 100 నుంచి 150 ఎకరాలకి సాగు అనుకూలంగా ఉంటుంది. ఈ కాలువని సైడ్ వాల్స్ కట్టి మాకు వ్యవసాయానికి ఉపయోగపడే విధంగా దీనిని బాగు చేయాలని చెప్పేసి దాదాపు 2019లో నేను దీని మీద యుద్ధం స్టార్ట్ చేశాను. ఇరిగేషన్ అధికారుల్ని కలవటం జరిగింది. స్థానిక అప్పటి శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారిని కూడా కలవటం జరిగింది. తను కూడా దీని మీద సానుకూలంగా స్పందించేసి ఖచ్చితంగా కడతామని చెప్పేసి మాట్లాడటం జరిగింది. అయినా సరే నేటికి దాదాపు 5 సంవత్సరాలకు కూడా కాలువని నిర్మాణం చేయక గాలి కొదిలేసినటువంటి పరిస్థితులు ఈ రోజున మనం చూస్తున్నాం. ఈ వైసీపీ ప్రభుత్వం ఇలానే రైతుకు సంబంధించినటువంటి ప్రతి పథకాన్ని, రైతుకు సంబంధించినటువంటి ప్రతి అవసరాన్ని నిర్వీర్యం చేసి వారి కాంట్రాక్టర్లు లేకపోతే వారి యొక్క సొంతదారులు ఎవరైతే ఉన్నారో వారికి కావాల్సినటువంటి వ్యక్తులకి ఆర్థిక మూలాల్ని సమకూర్చడానికే పనిచేసింది తప్పితే నిజంగా రైతులకు ఉపయోగపడే విధమైన పనులు చేయలేదంటానికి ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే దాదాపు 500-600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి భూమిలో పాతే రాళ్ళని గ్రానైట్తో తయారు చేయించేసి తన యొక్క పేరు, తన యొక్క ఫోటో ముద్ర వేయించుకోవటానికి ఉన్నటువంటి తపన ఇలా రైతులకి అవసరమైన పంట కాలువలు కావచ్చు, పొలం బాటలు కావచ్చు బాగు చేయటానికి లేనందుకు నిజంగా సిగ్గుపడాల్సిన పరిస్థితిలో ఈ రోజున ఉన్నాం. అందుకే వారికి ప్రజలు ఖచ్చితమైన తీర్పునివ్వటం జరిగింది. వారికి ఏ విధమైనటువంటి చేసినటువంటి యొక్క రైతు వ్యతిరేక కార్యక్రమాలకి ఓటమి పాలవటం జరిగింది. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైతే మేము స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారిని అయితే కలవలేదు. ఎందుకంటే వారు గెలిచిన తర్వాత వెంటనే వర్షాలు రావటం, పంట కాలువలు కూడా నీరు వదలటం మూలాన ఇప్పుడు ఆ కాలువలు రిపేర్ చేయటం అయితే సాధ్యపడదు. కాబట్టి మేము కూడా వారిని కలవటం జరగలేదు. కానీ నెక్స్ట్ సమ్మర్కైనా సరే స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్తాం. తప్పకుండా వారైనా సరే ఈ యొక్క రైతుకు సంబంధించినటువంటి ఈ యొక్క సమస్యని తీర్చేసి కొంతమంది రైతులకి ఉపయోగపడే విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎప్పుడైనా సరే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగం ప్రాముఖ్యం చెందింది. వ్యవసాయ రంగం ఎక్కువగా ఉంది, ఎక్కువ మందికి జీవనోపాధి కల్పిస్తుంది వ్యవసాయ రంగమే. కాబట్టి ఈ వ్యవసాయ రంగాన్ని కాపాడాలని, అందులో ఉన్న రైతుల్ని కూడా మీరు కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వాలు చేసిన తప్పులు, గత ప్రభుత్వాలు రైతుల్ని పెట్టిన ఇబ్బందులు ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి పెట్టకుండా తప్పకుండా రైతు అవసరాలు తెలుసుకొని, రైతు సమస్యలను పట్టించుకొని రైతుల యొక్క అభివృద్ధికి పాటుపడాలని, మా యొక్క కాలువ సమస్యను కూడా వారి దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా ఈ యొక్క కాలువకు సైడ్ వాల్స్ కట్టేసి ఈ యొక్క రైతాంగాన్ని, పంట పొలాల్ని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి. మా సమస్యని మీ ముందుకు తీసుకుని వచ్చాం. ఈ సమస్యని గుర్తించిన మీరు తప్పకుండా మా సమస్య పరిష్కారం అయ్యే దిశగా ముందుకెళ్తారని, ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.